జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు మధుర బృందావనంలో కొన్నేళ్ల క్రితంగా నిజంగా జరిగిన సంఘటన గురించి చెప్పుకుందాం. ఇది ఇప్పటికీ ఆ ఆనవాళ్ళు ఇంకా ఉన్నాయి. ఒక పండితుడు తన పూరి గుడిసె లాంటి ఆ ఇంటి ముందు అరుగుపై కూర్చుండి నిత్యం భక్తులకు పురాణం వినిపిస్తూ ఉండేవాడు. క్రమం తప్పకుండా భక్తితో భక్తుల నుండి ఏమీ ఆశించకుండా వినిపిస్తూ ఉంటే ఆ ప్రాంతం వారు చాలామంది వచ్చి శ్రద్ధగా వింటూ తన్మయం చెందేవాళ్ళు. అప్పుడప్పుడు ఆయన తను చెప్తున్న పురాణం మధ్యలో ఆపి లోనికి వెళ్ళి వస్తూ, మా పిల్లవాడికి స్నానం చేయించానని, భోజనం పెట్టానని, పడుకోబెట్టానని, దుస్తులు ధరింపు చేశానని చెప్తూ ఉండేవాడు. ఇలా రోజు జరుగుతూ ఉండేది. కానీ గుడిసెలో పిల్లవాడు అలికిడి, అల్లరి మాట ఏది కూడా ఎవరికీ వినపడలేదు. ఆ పిల్లవాడు ఎవరికీ కనబడలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజు ఆయన దేహం చాలించాడు. గ్రామస్తులు చాలా బాధపడ్డారు. అయ్యో ఎంత మంచివాడు అని. ఎంతో భక్తి శ్రద్ధలతో ఎవరిని ఏమీ అడగకుండా అద్భుతంగా భగవద్గీతలు వినిపించి మనం తరం చేశాడే, ఎంత గొప్పవాడు, ఎంత మంచివాడు అని అందరూ కూడా చెప్పుకున్నారు. మరలా ఎవరు ఇంత గొప్పగా చెప్తారు అంటూ విచారపడుతూ అందరూ అనుకోని ఆయన అంత్యక్రియలు జరిపే సన్నాహాలు చేయడం ప్రారంభించారు. మా అబ్బాయి అని చెప్పాడు కదా అంటూ ఆ పిల్లాడి కోసం వారు లోనికి వెళ్ళి చూస్తే ఎవ్వరూ కనబడలేదు వారికి. ఒకరోజు ఎదురు చూశారు, పిల్లవాడు జాడలేదు. చివరికి వాళ్లే అతని కళేబరాన్ని యమునా నది ఒడ్డుకు తీసుకెళ్లి మంచి గంధపు కట్టెలతో చితిని ఏర్పాటు చేశారు. ఇక నిప్పు పెట్టడానికి వాళ్ళలో ప్రతివాడు నేను పెడతాను అంటే నేను పెడతాను అంటూ పోటీలు పడ్డారు. ఎందుకంటే మహాపుణ్యాత్ముడైన ఆయనకు చేసే ఈ పని వల్ల కర్మ చేసేవారికి ఎంతో పుణ్యం వస్తుంది కదా. ఇలా వాళ్ళు పేచీ పెడుతూ ఉంటే దూరం నుంచి ఒక పిలుపు వినవచ్చింది వారికి, ఆగండి ఆగండి అంటూ. అందరూ చూస్తుండగా దూరంగా ఒక 16 ఏళ్ల బాలుడు పరుగు పరుగున అటే వస్తూ కనిపించాడు. నేను మిమ్మల్ని ఒకటి కోరుకుంటున్నాను. చనిపోయిన ఈ పెద్దాయన నా తండ్రి. నన్ను ఒక పని మీద పొరుగురు పంపించారు. అయితే ఆ పని జరగడం లేట్ అయింది, అందుకని నేను రావడం ఆలస్యమైంది. నన్ను క్షమించండి. దయచేసి నా తండ్రికి అగ్ని సంస్కారం చేసే భాగ్యాన్ని అనుగ్రహించండి అని చెప్పి ఆ 16 ఏళ్ల పిల్లవాడు విచార వదనంతో అంటూ ఉంటే వారికి చాలా ఆనందం కలిగింది. చూసారా రక్త సంబంధం బలం ఎలా ఉంటుందో. ఆయనకు తన కన్న కొడుకు చేత ఈ పని చేయించుకునే అదృష్టం ఉండగా మనం ఎందుకు చేస్తాము, ఇతరులకు ఆ అవకాశం ఎలా ఉంటుంది అనుకుని సరే అన్నారు.
అలా అన్నాక ఆ పిల్లవాడు చక్కగా వేద మంత్రాలు పఠిస్తూ అంత్యేష్టి కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నాడు. చక్కని పాండిత్యం, మంచి ఉచ్చారణతో చక్కగా మంత్రాలన్నీ పలుకుతూ ప్రాసలు చదువుతూ ఉంటే అక్కడికి వచ్చిన వేద పండితులు నివ్వెరపోయారు. పురోహితులు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారనమాట. అయితే ఏమా వర్చస్సు, ఏమా శాస్త్ర పరిజ్ఞానం, ఇంతవరకు ఎవరూ కనివిని ఎరగని శాస్త్రవిధి ప్రకారం చేస్తూ చివరకు చుట్టూ ప్రదక్షిణ నమస్కారం చేస్తూ దుఃఖిస్తూ చితికి నిప్పంటించాడు. నాయనా, ఇక నీవు వెనుదిరిగి చూడకుండా దూరంగా వెళ్ళు అన్నారు ఊరి పెద్దలు. ఆ పిల్లవాడు అలాగే అన్నట్టు తల ఊపి నేరుగా వెళ్తూ దాదాపు ఒక 20 గజాల దూరం వెళ్ళాక కనిపించకుండా అంతర్ధానం కావటం వారందరూ కళ్ళారా చూశారు. అప్పుడు తెలిసిపోయింది వారికి ఆ వచ్చినవాడు కృష్ణయ్య అని. ఇన్నాళ్ళు విన్న భాగవత కథలు పుణ్యమా అని ఆ కృష్ణయ్య దర్శనం కలిగింది. శ్రీకృష్ణుడు ఒక బాలుని రూపంలో ప్రత్యక్షంగా దర్శించే మహాభాగ్యం లభించింది కదా అంటూ ఆ బాలుడు నడిచిన నేలపై గల ధూళిని ప్రసాదంగా స్వీకరించారు వారంతా. ఇప్పటికీ ఆ ప్రదేశాన్ని పరమపావనంగా పవిత్రంగా భావిస్తూ పూజిస్తూ ఉన్నారు బృందావన వాసులు. ఇది బృందావనంలో జరిగిందనమాట. శ్రీకృష్ణుడు అదృశ్య రూపంలో కొలువై నిలవై భక్తుల పాలిట కల్పతరువుగా అచట ఉంటున్నాడనుటకు నిదర్శనం ఇదే. ఈ వాస్తవ గాథ అందరూ వినండి, వినిపించండి. మా అబ్బాయికి నిద్ర, ఆహారం, స్నానం ఏర్పాట్లు చేసి వస్తానని చెబుతూ శ్రీకృష్ణ భగవానుని తన కుమారునిగా భావిస్తూ అదే ధ్యాసతో అంతిమ శ్వాసను విడిచిన మహానుభావుడు కృష్ణుడు కొడుకు రూపంలో వచ్చి స్వయంగా కన్నతండ్రికి కొడుకు చేస్తున్నట్లుగా శాస్త్రరీతిలో పద్ధతిగా చేశాడు. అలా పరంధాముడే స్వయంగా అంత్యక్రియలు చేయటం వాళ్ళు గమనించారు. భక్తుడు ఈ భవబంధాలను కోరుకోకుండా నేరుగా భగవంతునితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకొని పంచుకుంటూ పెంచుకుంటూ ముక్తిని పొందాడు. ఈ రోజుల్లో కడుపున పుట్టిన బిడ్డలే కూడా దూరంగా ఉంటూ తండ్రి ఆర్తితో పిలిచే పిలుపుకు అందకపోవచ్చు, లేదా ఖాతరు చేయకుండా కూడా కొంతమంది ఉండొచ్చు. కానీ పరమాత్ముడు మాత్రం తనను నమ్మిన భక్తుడిని సదా సంరక్షిస్తూ అతడు యోగక్షేమాలు స్వయంగా ఆయనే చూస్తూ ఉంటాడు. ఇలా భగవంతునికి భక్తునికి ఉండే సంబంధం మాటలకు, ఊహకు, చేతలకు అందదు. భావాగ్రాహి జనార్దన అంటే భక్తుని అంతరంగంలో కదిలే భావాలను జనార్దనుడు సదా గ్రహిస్తూ ఉంటాడు.
ఆ ప్రేమానుబంధం అనిర్వచనీయం, అద్భుతం కూడా. అలాంటి బ్రహ్మానంద భక్తి సామ్రాజ్యము ఆ బృందావనం. ఆ అందాల ఆనందాల అనుబంధాల బృందావనం వనసీమలో ఒక రేణువుగా మారితే ఎంత బాగా ఉండేది కదూ. నిత్యం అతడు సంచరించే సాక్షాత్తు రాధాకృష్ణుల మృదువైన పాదములు సుతిమెత్తగా తాకుతూ ఉండగా కలిగే పరమానందాన్ని, అఖండ ఐశ్వర్య విభూతి వైభవాన్ని అందించగలమని నల్లనయ్యను కోరుకుందాం.